Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలంలో లేకున్న రీతిగా ప్రభు పాద సముఖంలో ఉండి ఆయన నామాన్ని స్తుతించి ఆరాధించడానికి చక్కటి శ్రేష్టమైన సమయాన్ని మనకి ఇచ్చినందును బట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ ఘనత కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుపక్షులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయి కదా, సరే చూడండి. లేని పక్షాన చదివే మాట వినండి, గ్రహించి వాక్యదానంలో పాలుపక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 11వ వచనంలో ఒక మాట చదువుతా ఉన్నాను. పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధునిగానే ఉండనిమ్ము. దేవుడు తన లేఖన భాగాన్ని మన కొరకు దీవించును గాక. తల వంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ, మీకు వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీ సన్నిధిని మేము ఉండడానికి, మీ సన్నిధిలో నివసించడానికి, మీ మాటలు ధ్యానించడానికి కృపనిచ్చావు, సహాయం ఇచ్చావు, సమయం ఇచ్చావు. మీ స్తోత్రాలు. ఈ దినమంతా నీ రెక్కల చాటున దాస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తూ, ఈ కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలను మీరు బలపరుస్తున్నందుకే కృతజ్ఞతలు చెల్లిస్తూ, మరింతగా బలపరిచి మీరు మహిమ పొందండి. యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లలు, చదవబడిన ఈ మాట మనందరికీ ఎప్పటి నుంచో పరిచయము, చాలాసార్లు విన్నాం కూడా. పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడిగా ఉండాలి. కారణం ఏంటని అంటారా? ఈ చెడు దినాల్లో పరిశుద్ధులుగా జీవించడానికి, మనము బ్రతకడానికి, పరిశుద్ధ జీవితాన్ని జీవించడానికి బహుగా ప్రయాసపడాల్సిన పరిస్థితి. ఎందుకనంటే లోకము అసభ్యకరంగా, అంతేకాకుండా అసహ్యకరంగా మారుతున్న కొలది తన ప్రజలు మరింత పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఆయన సంకల్పం అది. పరిశుద్ధత అనేటువంటి నిచ్చెన పైన మనం ఎక్కుతూనే ఉండాలి, కానీ ఎన్నడూ కూడా కిందకి దిగజారిపోకూడదు. ఐగుప్తుల నుండి దేవుడు తన ప్రజలను బయటకు తీసుకొచ్చినప్పుడు వారు వస్తూనే దుష్ట విషయాలు, విగ్రహారాధన, కామ వికారము, దేవుని శోధించడం మరియు సనగడం అనేటువంటి వాటిపైన మోజుపడి ఎక్కువ శ్రద్ధ చూపించి వాటిని బట్టి అరణ్యంలో నశించిపోయారు. ఈ సంగతులు దృష్టాంతంలో వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలగడానికి వ్రాయబడ్డాయి. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. సమాచార వ్యవస్థ, ముద్రణ మరియు ఎలక్ట్రానిక్ వ్యవస్థల్లో మురికి చోటు చేసుకుని ఉంది. వాతావరణం అంతా కూడా పాపముతో నిండిపోయి ఉంది, కలుషితమైపోయింది.
మనసుగొండితనము, వక్ర మార్గము, ఏమండి, ధనాపేక్ష, ప్రేమ లేకపోవడం, ఇవన్నీ కూడా సర్వసాధారణం అయిపోయాయి. శోధనలు అనేవి పెచ్చు పెరిగిపోయాయి, ఏమాత్రం కూడా తగ్గట్లేదు. అయితే ప్రతి శోధనను తప్పించుకోవడానికి దేవుడు ఒక మార్గాన్ని మనకు ఏర్పాటు చేశాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా కదా. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ఆయన కృప చాలును. ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుడు తన కృప మెండుగా చూపిస్తున్నాడు. మనము హెచ్చరించడానికి, కార్యసిద్ధి కలగ చేసుకోవడానికి కార్యసిద్ధి కలుగ చేయవాడు దేవుడే. పరిస్థితులను బట్టి కానీ సమాజాన్ని బట్టి కానీ మనము నిందించొద్దు. యోసేపు ఐగుప్తులో పరిశుద్ధుడిగా జీవించాడు. దానియేలు బబులోనులో పరిశుద్ధంగా జీవించాడు. ప్రవాహానికి ఎదురీదడానికి సాహసం చేయాలి, అది సులభం కాదు, అయినా కూడా అసాధ్యమైతే కాదు. దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. అందరూ అలాగే చేస్తున్నారు, ఇది సర్వసాధారణమైన సాకు. కానీ మనము రాజులైన, ఏమండి, యాజకులైన సమూహము కాదా? వెన్నెముక లేని వారు మాత్రమే పాపమునకు అవునంటారు. సమాజంలోని రోతతో ఏమంటే మనము కలిసి జీవించలేకపోతే లోకం మనల్ని ఎగతాళి చేయొచ్చు. ఆ రోతను మనము హత్తుకుంటే నిత్య జీవాన్ని కోల్పోతాం. ఏది ప్రాముఖ్యమైనది? గొప్ప ప్రతిఫలాన్ని దయచేయ మన సాహసాన్ని మనం గట్టిగా పట్టుకుని ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. మన నగరాలు సొదొమ గొమొర్రా వలె తయారైపోతూ ఉన్నాయి. పాపమే ఫ్యాషన్ అయిపోయింది. ముందుకు భక్తిహీనులకు వారికి వాటిని దృష్టాంతం ఉంచడానికే దేవుడు ఈ నగరాలను నాశనం చేశాడు. పరిశుద్ధమైన ప్రవర్తనలో మరియు భక్తిలో మీరు ఎంత జాగ్రత్తగా ఉండవలెను అనేది సవాల్ పేతురు భక్తుడు రాస్తున్నాడు. కనుక పరిశుద్ధ జీవితం యొక్క రహస్యము మనసునందు ఉంటుంది, బయటికి కాదు. అనగా ఈ లోక మర్యాద మరియు లోక పోకడ అనేవి అనుసరించడాన్ని వ్యతిరేకించినటువంటి ఆ రూపాంతరం చెందిన మనస్సు అది. కనుక గమనించాలి, మనస్సును ఎల్లప్పుడూ యేసు రక్తం క్రింద ఉంచుకోవాలి. ఏమండి, శోధకుల సలహా వంటి ఆలోచనలు మనం సత్కరించొద్దు. సర్వశక్తి నీడలో ఆశ్రయం పొందుకోవాలి. ఆయన ఎదుగు పరిగెత్తి ఆయన నామంలో దాక్కోవాలి. సంపూర్ణ భద్రత అక్కడే ఉంది. కనుక మనం ఇంకా పరిశుద్ధులుగా ఉందాం. పాపం వెళ్ళొద్దు, దిగజారిపోవద్దు. పరిశుద్ధత నిచ్చెన పైన పై పైకి ఎక్కుతూ దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలోంచి కళ్ళు మూసుకునండి. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు.
తిరిగి మనకు నూతన ఉదయకాలంలో ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో శ్రేష్టమైన మాటలు, ప్రవాహానికి ఎదురీదాలి, పరిశుద్ధులుగా ఉండాలి పాపపు లోకములో అని నీ వాక్యం ద్వారా మమ్మల్ని అందరూ హెచ్చరించావు. ఆ ఎదురీదే సాహసం చేసేటువంటి గొప్ప బలము, శక్తిని, ధైర్యాన్ని దయచేయండి. ఈ మాటలు వింటున్న బిడ్డలందరి జీవితంలో ఫలభరితంగా మార్చండి. మీరు మహిమ పొందండి, ఘనత పొందండి. క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.